ఆగస్టు 5 మనకు శ్రావణమాసం ప్రారంభం అవుతుంది. ఈ ప్రారంభం అయ్యేలోపు ఏంటంటే కనుకనండి, ఈ 5 వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు. కూర్చొని తిన్నా తరగని ఆస్తి వచ్చి పడుతుంది. కానీ విని ఎరగని సంపద మీ సొంతమవుతుంది. అలానే కాకుండా లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీకు కావలసినంత సంపద కూడా ఇస్తుంది అని మనకు శాస్త్రాలు చెబుతున్నాయి. అలానే ఏంటంటే కనుక ఈ వస్తువులను మన ఇంటికి తెచ్చుకోవడం వల్ల మనం కుబేరుల్లాగా మారిపోవటానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఈ వస్తువులు లక్ష్మీదేవికి చాలా ఇష్టకరమైనవి కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోవాలని మనకు పండితులు కూడా సూచించడం జరుగుతుందన్నమాట. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంట్లో కూడా లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుంది అని అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ మాసంలో నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లులతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవంతుడి నామ స్వరూపతో అంటే స్వరూపణతో, అమ్మవారి పూజలతో కలకలలాడిపోతూ ఉంటుంది. కనుక ఈ మాసం పవిత్రమైన మాసంగా పరిగణించబడుతుంది. మనకు ఉన్న 12 మాసాల్లో ఐదవది అయినటువంటి శ్రావణ మాసం ఎంతో పవిత్రతను కలిగి ఉంటుంది. ఈ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చిందని కూడా పండితులు చెబుతూ ఉన్నారు. అంటే ఈ మాసంలో శ్రీ మహావిష్ణువు భార్య అయినటువంటి లక్ష్మీదేవి ఈ మాసం అంటే ఆమెకి చాలా ఇష్టమని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహావిష్ణువు యొక్క జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావటం వలన ఆ పేరు వచ్చిందని కూడా మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువుకు పూజకు కూడా ఎంతో ప్రాధాన్యమైన మాసం అని చెప్పొచ్చు. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు, ఎన్నో శుభకార్యాలు, అలానే కాకుండా పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఏంటంటే ఈ మాసంలో చేయటం వలన శుభ ఫలితాలు వస్తాయని భావిస్తూ ఉంటారు, అందరూ కూడా నమ్ముతూ ఉంటారనమాట. ఈ నెలలో అనేక వ్రతాలు చేస్తూ ఉంటారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు కూడండి కోటి రెట్ల పుణ్యఫలం దక్కుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. ఈ మాసం ప్రారంభమయ్యే లోపు మీరు ఖచ్చితంగా ఏంటంటే ఈ 5 వస్తువులని ఏంటంటే కనుకనండి ఇంటికి తెచ్చుకోండి. కూర్చొని తిన్న తరగని ఆస్తి అనేది వస్తుందన్నమాట. అలాగే మీరు కుబేరుల్లాగా మారిపోతారు. లక్ష్మీదేవి మీ ఇంటికి వచ్చి మీకు చేసే పూజకు ఏంటంటే చక్కటి ఫలితాన్ని కూడా ఇస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి ఈ వస్తువులను తెచ్చి పూజ గదిలో పెట్టుకోవడం వలన శ్రావణ మాసంలో మీరు చేసే పూజకు కోటి రెట్ల పుణ్యఫలం అనేది కలుగుతుంది. లక్ష్మీదేవి అనేది ముఖ్యంగా కలుగుతుంది. ఆ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీకు ఉండే ధన సమస్య అంతా కూడా తీరిపోవటం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి ఇలా అంటే శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే లోపు మీరు ఈ వస్తువులని ఇంటికి తెచ్చుకోండి. ఈ వస్తువులు ఖచ్చితంగా ఏంటంటేనండి మన ఇళ్ళల్లో ఉండాలి. అలా కనుక ఉంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా ఏంటంటే విశేషమైన ఫలితాలు కూడా మనకు కలుగుతాయన్నమాట. శ్రావణ మాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశేషమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం అంటే శివ పూజకు కూడా చాలా విశిష్టతను కలిగి ఉంటుంది. ముఖ్యంగా అంటే శివకేశవుల భేదం లేకుండా పూజించటానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా సరేనండి కొన్ని వేల రెట్ల శుభకార్య అంటే శుభ ఫలితాలను ఇస్తుందన్నమాట. అలానే కాకుండా మనకేంటంటే శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వ అర్చనలు, అలాగే కాకుండా ఇలాంటివన్నీ చేస్తారు. అలా చేస్తే పాపాలు కూడా పోతాయని నమ్ముతూ ఉంటారు. అలానే అమ్మవారిని ఆమెను పూజించుకుంటే కూడా చక్కటి ఫలితం వస్తుంది. అమ్మవారి కంటే కూడా ఆ పరమేశ్వరుణ్ణి పూజించుకుంటే ఇంకా ఎక్కువ ఫలితం వస్తుందని మన పెద్దలు మనకు చెబుతూ ఉంటారు. అలానే ఈ రోజు ఏంటంటే కనుక మనకండి నార్మల్గా ఈ మాసంలో అంటే వెంకటేశ్వర స్వామిని కూడా పూజిస్తూ ఉంటారు. అలాగే కాకుండా శనివారం రోజున ఏంటంటే భక్తులు అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తూ ఉంటారు. అలాగే మంగళగౌరి వ్రతము, అలాగే కాకుండా నారదుడి అంటే సావిత్రికి శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలియజేసిన పురాణాలు చెబుతూ ఉన్నాయన్నమాట. అలాగే కాకుండా ఏంటంటే వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆచరిస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతం మంగళగౌరి వ్రతం అని దీన్నే శ్రావణ మంగళవారం అని అంటూ ఉంటారు. ఇలా రకరకాలుగా పిలుస్తూ ఉంటారు, రకరకాలుగా నోము అని విధి విధానంగా చేసుకుంటూ ఉంటారు. వరలక్ష్మి వ్రతం కూడా ఆచరిస్తూ ఉంటారు. ఎంతోమంది కూడా అండి మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు వరలక్ష్మి వ్రతం కోసం. శ్రావణ మాసంలో అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున ఏంటంటే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఒకవేళ కుదరకపోతే ఏంటంటే తర్వాత వచ్చే శుక్రవారం రోజైనా సరే ఆచరిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే ఈ నెలంతా కూడా అంటే చాలా పండగ వాతావరణం అనేది నెలకొంటుందన్నమాట. ఈ నెలలో మనకేంటంటే కనుకనండి చాలా వరకు కూడా ఏంటంటే పంచమి, అలాగే కాకుండా నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పౌర్ణమి శ్రావణ మాసంలో వస్తాయి. అలానే ఈ మాసం అంతా కూడా పచ్చటి తోరణాలతో, కుంకుమ పసుపులు, అలాగే పిండి వంటలతో కలకలలాడుతూ ఉంటుందన్నమాట. ఎన్నో విశేషమైన అంటే శుభకార్యాలను కలిగిన మాసం ఈ శ్రావణ మాసం అని చెప్పొచ్చు. కాబట్టి తప్పకుండా అండి అందరూ కూడా ఉత్కంఠగా, ఉల్లాహంగా, ఉత్సాహంగా ఎదురుచూసే మాసం ఈ మాసం. కాబట్టి ఏంటంటే ఈ మాసంలో తప్పనిసరిగా మీరు తెచ్చుకోవాల్సిన వస్తువులు అని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ వస్తువులని తెచ్చుకోండి. ముందుగా ఏంటంటే కనుకనండి గోబొమ్మను మీరు ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోవడం వల్ల ఈ శ్రావణ మాసంలో ఏంటంటే అధికంగా ఫలితం వస్తుందన్నమాట. ఆవు అంటే మనకు దూడకు పాలిచ్చే బొమ్మని ఇంటికి తెచ్చుకుంటే చాలా శుభ ఫలితాన్ని మనం చూడగలుగుతాం. ఎందుకంటే కనుక ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి 33 కోట్ల దేవతల స్వరూపమైనది ఆవు అని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆ ఆవు బొమ్మని కనుక మనం ఇంటికి తెచ్చుకున్నట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. మన ఇంటికి తెచ్చుకొని చక్కగా ఏంటంటే మన పూజ గదిలో పెట్టుకొని మనం పూజించుకుంటే చాలా అద్భుతమైన ఫలితాన్ని కూడా మనం చూడటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవు బొమ్మని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టము, ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా మనం చేసే పూజకు ప్రతిఫలం అనేది దక్కుతుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి ఈ రోజున ఇలా అంటే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఈ గోబొమ్మని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇక శ్రావణ మాసము ఏంటంటే అయిపోయేలోపు ఇంటికి తెచ్చుకోవలసిన ఇంకొక వస్తువు ఏంటంటే కనుకనండి మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే దక్షిణామృత శంఖం అనమాట. ఈ శంఖాన్ని ఇంటికి తెచ్చుకుంటే ఐశ్వర్యము, అలానే కాకుండా తరగని ఆస్తి కూడా వచ్చి పడుతుందన్నమాట. పూజ గదిలో పెట్టి మనం పూజించుకోవటం వల్ల అద్భుతమైన ఫలితం వస్తుంది. ఆ శంఖంలో నీరు పోసి ఆ నీటితో అంటే శివుడికి కానీ విష్ణుమూర్తికి కానీ మీరు ఏంటంటే చక్కగా జలాభిషేకం అనేది చెయ్యండి. ఇలా చేస్తే మీకు ఉండే కష్టాలు, దరిద్రాలు, అలానే కాకుండా ఇవన్నీ కూడా పోతాయి. తరగని ఐశ్వర్యము వస్తుంది. శంఖాలు అనేవి ఏంటంటే సముద్రంలో దొరుకుతాయన్నమాట. లక్ష్మీదేవి పుట్టినిల్లుగా సముద్రం అంటే సముద్రమే చెబుతూ ఉంటారు కదండి. కాబట్టి ఏంటంటే అలాంటి శంఖాలను మనం ఏంటంటే ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. ఇవేంటంటే కనుక ఈ శంఖాలు లక్ష్మీదేవికి సోదరులు అవుతారు కనుక ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఖచ్చితంగా దక్షిణామృత శంఖాన్ని తీసుకొచ్చుకొని మీరు మీ పూజ గదిలో పెట్టుకొని చక్కగా పూజించుకోండి. ఆ శంఖంలో నీళ్లను అంటే నీరుని పోసేసి చక్కగా శివుడికి అభిషేకం చేయండి. ఇలా కనుక చేస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ గవ్వలు అనమాట. వెనక్కి తిప్పినప్పుడు ఏంటంటే పసుపు రంగులో ఉండే గవ్వలను లక్ష్మీ గవ్వలు అంటూ ఉంటారండి. ఈ లక్ష్మీ గవ్వలు ఏంటంటే కనీసం అండి గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో 9 గవ్వలు ఉండాలన్నమాట. ఈ 9 గవ్వలు కూడా ఏంటంటే మనకు అదృష్ట లక్ష్ములుగా భావించబడతాయన్నమాట. 9 లక్ష్మీ గవ్వలు కూడా ఏంటంటే విశేషమైన ఫలితాలు అంటే మనకు తెచ్చిపెడతాయి. కాబట్టి మీరేంటంటే కనుక ఈ శ్రావణ మాసం వచ్చేలోపు 9 లక్ష్మీ గవ్వల్ని ఇంటికి తెచ్చుకోండి. లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది. భార్యాభర్తల మధ్య ఎలాంటి అంటే కలహాలు రాకుండా ఉంటాయి. దంపతుల మధ్య ఐకమత్యం అనేది పెరుగుతుంది. మనోధైర్యం అనేది పెరుగుతుంది. దంపతులు హాయిగా ఉండటానికి, ధనానికి లోటు లేకుండా ఉండటానికి, అలానే కాకుండా ఈ గవ్వలు మన ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం సంపూర్ణంగా కలగటానికి, ఈ గవ్వలు మన ఇంట్లో ఉంటే మనకు అదృష్టము ఐశ్వర్యంతో పాటు మన ఇల్లు ఎప్పుడు కూడా తులతూగుతూ ఉండటానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి ఖచ్చితంగా మనం ఏంటంటే కనుకనండి ఈ యొక్క గవ్వల్ని తప్పనిసరిగా అండి మన ఇంటికి తెచ్చుకోవాలి. ఒకవేళ మీ ఇంట్లో ఉన్నాయి అనుకోండి, ఆ గవ్వల్ని పసుపు నీటితో శుభ్రం చేసేసుకుని చక్కగా పూజలో పెట్టుకోండి. తప్పనిసరిగా ఒక చిన్న ప్లేట్లో ఏంటంటే కనుక ఈ 9 గవ్వలు అంటే అష్టలక్ష్ములు అనమాట. కాబట్టి ఏంటంటే ఈ యొక్క గవ్వల్ని మనం ప్లేట్లో పెట్టుకుని మనం పూజలో పెట్టుకుని పూజించుకోవాలి. ఒకవేళ చాలామందికి కూడా ఏంటంటే ఆ యొక్క శ్రావణ మాసం ఆచరించే అంటే ఆనవాయితీ ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది అంటే వ్రతాలు ఆచరిస్తారు, కొంతమంది ఆచరించరు. ఆచరించని వారైనా సరేనండి చక్కగా ఏంటంటే ఈ 9 గవ్వలు కూడా ఏంటంటే నెల రోజుల పాటు మన పూజ గదిలో పెట్టుకుని మనం పూజించుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందని మనకు పండితులు స్వయంగా చెబుతున్నారన్నమాట. కాబట్టి మర్చిపోకుండా ఈ గవ్వల్ని తెచ్చుకోండి. గవ్వలు ఏంటంటే ధనానికి సాంకేతంగా భావించబడతాయి. ధనం అనేది ఆగిపోయిన సంపాదనను పెంచడానికి, ధనము రావటానికి, భార్యాభర్తల మధ్య ఏదైనా సరే విభేదాలు ఉంటే వాటిని తొలగించడానికి కూడా ఈ గవ్వలు అనేవి ఉపయోగపడతాయి అన్నమాట. దాంపత్య జీవితంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చేయడానికి గవ్వలు అనేవి చక్కగా పనికొస్తాయని కూడా మనకు పండితులు చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇలా ఈ గవ్వల్ని ఇంటికి తెచ్చుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి మన ఇంట్లో మనం ఏంటంటే కనుక నెమలీకలు ఉంటాయి కదా, నెమలీకలు అందరికీ తెలిసే ఉంటాయి. చాలామంది ఇళ్ళల్లో ఏంటంటే కనుక పూజ గదిలో నెమలీకలు ఉంటాయి. నెమలీకలు ఎందుకు పెట్టుకుంటారంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, పూజ చేసిన తర్వాత ఆ నెమలీకని తీసుకుని మనం ఏంటంటే కనుక అంటే దేవుడికి గాలిని విసిరితే దేవుడికి అంటే సేవ చేసినంత పుణ్యము మనకు కలుగుతుందని ఒక భావన అంటే భక్తుల్లో ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే కనుక ఒక 2 నెమలీకలను మీరు ఎలాగైనా సరేనండి శ్రావణ మాసం వచ్చేలోపు మీ ఇంటికి తెచ్చుకొని మీరు పూజ గదిలో పెట్టుకుని మీరు ప్రతినిత్యము కూడా దీపారాధన ఉదయము సాయంత్రము ఎప్పుడు చేసినా సరే చేసిన తర్వాత ఆ నెమలీకలను తీసుకుని చక్కగా గాలిని విసరండి. ఇలా కనుక విసిరినట్టయితే మీకు చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మనము నార్మల్గా అంటే ఇవన్నీ కూడా మనం చెప్పుకున్నాం కదా, ఈ వస్తువులు గవ్వలు కావచ్చు, ఆవు బొమ్మ కావచ్చు, అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ఈ నెమలీకలు కావచ్చు, ఇవి దక్షిణామృత శంఖం కావచ్చు, పరమ పవిత్రమైనవి, చాలా శక్తివంతమైనవి, చాలా శక్తిని కూడి అంటే ఉంటాయి. కాబట్టి వీటిని ఇంటికి తెచ్చుకోవటం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి మన ఇంటికి వస్తుందన్నమాట. మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది, సంపదను మనకు కలిగేలాగా చేస్తుంది. అలానే కాకుండా ఏంటంటే లక్ష్మీదేవి చూపు అనేది మన మీద పడేలాగా కూడా ఈ వస్తువులు కూడా చేస్తాయన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ఇలా తెచ్చుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుకనండి, అలానే మనకేంటంటే కనుకనండి ఖచ్చితంగా ఈ వస్తువులు అయితే మన ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. దానికి తోడు ఏంటంటే కనుక గోమతి చక్రాలండి, మహాశక్తివంతమైనవి, లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైనవి కనుక శ్రావణ మాసం వచ్చేలోపు ఏంటంటే 9 గోమతి చక్రాలను తెచ్చుకోండి. ఒక ప్లేట్లో వేసి పూజగదిలో పెట్టుకోండి. ఖచ్చితంగా ఏంటంటే లక్ష్మీ కటాక్షం అనేది సిద్ధిస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. వీటితో పాటు మీరు తామర గింజల్ని కూడా తెచ్చుకోవచ్చు. ఈ రెండింటిని కలిపి కూడా మీరు తెచ్చుకోవటం వల్ల కూడా మీకు అద్భుతమైన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. మీ జీవితం మారుతుంది. అలానే కాకుండా మీకు అంటే ఐశ్వర్యం కలుగుతుంది. అమ్మవారి యొక్క కృప కటాక్షాలతో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట. అలానే కాకుండా మనము ఈ 5 వస్తువులను కూడా మనం తప్పనిసరిగా మనం పూజలో పెట్టుకోవాలి. పూజలో అంటే పెట్టుకొని మనం పూజించుకోవాలి. అలానే వచ్చేసి ఏంటంటే కనుక కుంకుమ, పసుపు, దువ్వెన, అద్దము, అలానే వచ్చేసి గాజులు, ఇవన్నీ కూడా చిన్న చిన్న ప్యాకెట్లో వేసి అమ్ముతూ ఉంటారు. ఈ ప్యాకెట్ని మనం ఏంటంటే ఒక 100 రూపాయలు ఏమో ఉంటుందండి, లేదంటే 90 రూపాయలు ఉంటుంది. అది ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది. లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. అలానైనా సరే తెచ్చుకోండి, లేదంటే విడివిడిగా తెచ్చుకోండి. అలానైనా సరే మనకు చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. అలానే శ్రావణ మాసంలోకి కొన్ని అంటే తెచ్చుకొని పూజ గదిలో అంటే ముగ్గు వేసి ఆ ముగ్గు మీద ఏంటంటే పెట్టి ఇలా పెట్టడం వలన ఏంటంటే రాత్రిపూట అమ్మవారు వచ్చి ఆ యొక్క అంటే సామాగ్రి ధరించి వెళ్ళిపోతుందని నమ్ముతూ ఉంటారండి. అంటే వెళ్ళి పోతుందన్నమాట. ఆ సామాగ్రిని ధరిస్తుంది అమ్మవారని కూడా నమ్ముతూ ఉంటారనమాట. కాబట్టి ఏంటంటే భగవద్గీత ఎప్పటి వరకు కూడా పూజ గదిలో భగవద్గీత పెట్టకపోతే మనకు చాలా చాలా అనర్థాలు జరుగుతాయని కూడా శాస్త్రం చెబుతుందన్నమాట.
అలానైనా సరేనండి
తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఇలా పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిదనమాట. అలానే కాకుండా మన పూజ గదిలో అంటే మనం ఒక ముగ్గుని వేసేసి వస్తువులన్నీ కూడా ముగ్గు మీద పెడితే లక్ష్మీదేవి రాత్రి వేళలో మన ఇంటికి వస్తుంది. దేవతలు రాత్రి సమయాలలో మన ఇంటికి వస్తారని మనందరికీ తెలిసింది. అలానే కాకుండా అలా వచ్చినప్పుడు ఈ వస్తువులని ధరించి అమ్మవారు చక్కగా ఏంటంటే సంతోషిస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారనమాట. అలానే కాకుండా మనకేంటంటే కనుకనండి కొన్ని వస్తువులని ఏంటంటే మీరు మీ పూజ గదిలో నుంచి తీసేయండి. అలానే కాకుండా ఏంటంటే పూజ గదిని క్లీన్గా పెట్టుకోండి. మన శరీరంలో మనకు గుండె ఎంత అవసరమో మన యొక్క ఇంట్లో పూజ గది అంతే అవసరమని చెప్పుకోదగ్గ విషయం అనమాట. కాబట్టి ఏంటంటేనండి శ్రావణ మాసం వచ్చేలోపు మీ పూజ గదిని క్లీన్గా అంటే నీట్గా ఉంచుకోండి. చాలామంది కూడా ఏంటంటే పగిలిపోయిన విగ్రహాలు అలాగే పెట్టి పూజించుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక వాడిపోయిన పూలు, అలాగే కాకుండా మనం పెట్టుకున్న అగరబత్తి పుల్లలు, మనం ఏంటంటే అగ్గిపుల్లతో మనం దీపం పెట్టుకుంటే అగ్గిపుల్లలు ఇలాగే వేసుకొని ఉంటూ ఉంటారు కదండి. అలా ఉంటే ఒకవేళ అవన్నీ కూడా తీయండి. దేవుడి పటాలు ఒకవేళ పగిలిపోయి ఉన్నా, విగ్రహాలు విరిగిపోయి ఉన్నా ఏంటంటే వాటిని తీసుకెళ్ళి ఎక్కడైనా సరే ఏదైనా చెట్టు ఉంటుంది కదండి, అది రావి చెట్టు కావచ్చు, వేప చెట్టు కావచ్చు, ఆ మొదట్లో పెట్టేసి వదిలేసి రండి. అలా రావటం వల్ల ఏంటంటే మనకు మంచి ఫలితం వస్తుంది. ఎక్కడ పడితే వాటిని అక్కడ పడేయకూడదు. ఎక్కడైతే అంటే ఇలా మనకు దేవుని వృక్షాలు అంటూ ఉంటాం కదా, అలాంటి వృక్షాల దగ్గర వదిలేసి రావటం వల్ల మనకు ఫలితం వస్తుందన్నమాట. ఎప్పుడు కూడా మన ఇంట్లో విగ్రహాలు విరిగిపోతే వాటిని చెత్తలో పడేయటం ఇలాంటివి ఎప్పుడు కూడా చేయకండి, అది మహాపాపం అన్నమాట. అదేంటంటే కనుక జన్మ జన్మలకు అది శాపంగా తగిలి సర్వనాశనం అయిపోతామండి. కాబట్టి దేవుడి పటాలు కావచ్చు, విగ్రహాలు కావచ్చు, చినిగిన అంటే పేపర్స్ కూడా మనం దేవుడివి కొన్ని అంటే ఉంటాయి కదండి, అవి కూడా ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో అలాంటి పొరపాట్లు చేయకండి. అందుకే శ్రావణ మాసం రాకముందుకే మీ ఇంట్లో ఏదైనా విరిగినవి ఏ ఉన్నా సరే వాటిని తీసేయండి. అలానే మనం డెకరేషన్ కోసం కొన్ని ఐటమ్స్ని తెచ్చుకొని మనం పూజ గదిలో పెట్టుకుంటాం కదా, అలా పెట్టుకునేటప్పుడు ఏంటంటే అందులో కొన్ని విరిగిపోతాయి, కొన్ని ఏంటంటే చినిగిపోతూ ఉంటాయి. పేపర్స్ కావచ్చు, మనం డెకరేషన్ చేసుకునే ఐటమ్స్ కావచ్చు, అయినా కానీ మనం అలాగే పెట్టుకుంటాము, పైసలు ఎందుకు వేస్ట్ చేయాలని. కానీ ఈ శ్రావణ మాసంలో అలా చేయకుండా ఆ వస్తువులన్నీ కూడా తీసేసి కొత్తవి తెచ్చుకోండి. ఎందుకంటే మనకు శ్రావణ మాసం ప్రతి సంవత్సరం వస్తూనే ఉంటుంది. ఏ సంవత్సరంలో వచ్చే శ్రావణ మాసానికి ఆ ప్రత్యేకత ఉంటుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే శ్రావణ మాసం కూడా చాలా శక్తితో వస్తుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే లక్ష్మీదేవి పూజ చేస్తారు. ఎందుకు చేస్తారంటే డబ్బు రావాలని, ఆర్థికంగా బాగుండాలని, సంపద పెరగాలని, అమ్మవారి అనుగ్రహం సంపూర్ణంగా కలగాలని భావించుకుంటూ ఉంటారు. కాబట్టి ఏంటంటే ఆ తల్లి మనని నిండు మనసుతో ఆశీర్వదించాలన్నా, ఆ తల్లి నిండు మనసుతో అనుగ్రహాన్ని మనకి ఇవ్వాలన్నా సరే మనం అమ్మవారికి అంటే కొత్తగా కనిపించేలాగా బాగా మనం పూజలు చేసినా, అలానే కాకుండా ఏంటంటే బాగా అంటే కనుక భక్తితో పూజలు చేస్తే సరిపోతుంది. కాకపోతే ఏంటంటే చినిగిన డెకరేషన్స్ కావచ్చు, వాడిపోయిన కొన్ని పూలు ప్లాస్టిక్ పెట్టి పూజలు చేయటం ఇలాంటివి చేయకపోవడం చాలా మంచిదని మనకు పండితులు కూడా చెప్తున్నారు. కాబట్టి ఏంటంటేనండి మీకు ఒకవేళ స్తోమత ఉన్నా వీలున్నా కొత్తవి కొనుక్కోండి, లేకపోతే పాతవి ఉన్నవన్నీ కూడా తీసేసి పడేసి మన పూజ గదిని సింపుల్గా ఉంచుకోండి. అలా ఉంచిన లక్ష్మీదేవి ఇష్టపడుతుంది, అలా ఉంచిన అమ్మవారు మన ఇంటికి వస్తుంది. కానీ మనం పటాలని క్లీన్గా చేసుకోవాలి, పసుపు నీటితో శుభ్రం చేసుకోవాలి. మనం పెట్టుకునే పూజ గదిని అంతా కూడా క్లీన్ చేసుకొని చక్కగా ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, పచ్చకర్పూరంతో హారతిస్తూ ఉండండి. అప్పుడప్పుడు మన ఇంట్లో ఏంటంటే అత్తర్ని చల్లుతూ ఉండండి. అత్తర్ని నార్మల్గా చల్లటం వల్ల ఏంటంటే మంచి వాసన వస్తూ ఉంటుంది. అదేంటంటే మంచి వాసనలు వెదజల్లుతూ ఉంటుంది కదా, అలా ఏంటంటే లక్ష్మీదేవి మన ఇంట్లోనే ఉండిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. ప్రతినిత్యము అంటే సాయంత్రం కూడా దీపారాధన చేయటం చాలామందికి కుదరదు, కొంతమంది పెట్టరు, ఉదయం పూటే పెట్టుకుంటారు. అలా పెట్టేవారు తప్పకుండా ఏంటంటేనండి ఉదయం పూట మీరు దీపం పెట్టుకున్న తర్వాత కొంచెం ఏంటంటే కనుకనండి పచ్చకర్పూరం ఉంటుంది కదా, అదేంటంటే కనుక మన పూజ గదిలో చేతితో మెదిపేసి కొంచెం అలా వదిలేయండి. ఆ పచ్చకర్పూరం వాసన కూడా మనకు బాగా వస్తుంది. అలా చేసుకోవడం వల్ల కూడా మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట.
శుక్రవారాలు ఉంటాయి కదా, ముఖ్యంగా ఈ యొక్క అంటే మనకి శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు, సోమవారాలు, మంగళవారాలు చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఈ వారాల్లో మీరు ఏంటంటే కనుక రోజ్ వాటర్లో కొంచెమంత అత్తర్ని ఒక 2-3 డ్రాప్స్ని అంటే కలిపి ఆ అత్తరు నీటిని ఏంటంటే పూజ గదిలో చిలకరించండి. మూలల్లో నార్మల్గా మూలల్లో చిలకరించండి. అలా కనుక చిలకరిస్తే మన ఇంట్లో మంచి వాసన వస్తుందన్నమాట. మన పూజ గదిలో ముఖ్యంగా మంచి వాసన, సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అలా సువాసన వచ్చిందనుకోండి, లక్ష్మీదేవి ఎక్కడున్నా పరుగున మన ఇంటికి వస్తుందన్నమాట. కాబట్టి ఇలా కూడా మీరు ఆచరించండి. మాకన్నీ కూడా ఇవి తెచ్చుకునే ఆనవాయితీ లేదండి అనుకునేవారు ఈ వస్తువులను తెచ్చుకోకండి. తెచ్చుకునే ఆనవాయితీ ఉండేవారే తెచ్చుకోండి. కొంతమందికి ఏంటంటే గవ్వలు, అలాగే కాకుండా చిట్టి గాజులు, గోమతి చక్రాలు, అలానే తామర గింజలు, అలాగే వచ్చేసి గోబొమ్మ ఇవి తెచ్చుకోవాలని చాలా ఇష్టం ఉంటుంది. ఏదైనా అంటే శంఖాన్ని, అలానే కాకుండా ఏదైనా శివుడి బొమ్మని, ఇలాంటివి లక్ష్మీదేవి విగ్రహాన్ని తెచ్చుకోవాలని ఇష్టం ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు ఈ మాసంలో తెచ్చుకోండి. మీ స్తోమతకు తగ్గట్టు, మీకు అంటే తగ్గట్టు మీరు ఏంటంటే కనుక ఏ వస్తువునైనా సరే తెచ్చుకోవచ్చు. మనం చెప్పుకున్న వస్తువులే తెచ్చుకోవాలని రూల్ ఏమీ లేదండి. ఏ వస్తువులని తెచ్చుకున్నా మనకు లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలుగుతుంది. కానీ ఏ వస్తువులని తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా ఏంటంటే కనుక ఖచ్చితంగా అండి లక్ష్మీదేవికి సంబంధించిన వస్తువులు, గోమతి చక్రాలు కావచ్చు, లక్ష్మీ గవ్వలు కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే గోబొమ్మ. గోబొమ్మ అంటే 33 కోట్ల దేవతల యొక్క స్వరూపం కాబట్టి ఆవు బొమ్మ మన పూజ గదిలో పెట్టుకొని మనము బయటికి ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు ఆ బొమ్మని తాకి మనం బయటికి వెళితే మనం వెళ్ళిన పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మనం వెళ్ళిన పని తప్పకుండా అదేంటంటే కనుక జరుగుతుందన్నమాట. ఆవు బొమ్మకు అంతటి శక్తి ఉంటుంది. ఎందుకంటే అది ప్రతినిత్యం పూజ గదిలో ఉంటే ఇంకా అది ఇంకా శక్తివంతంగా మారుతుందని కూడా మనకు పండితులు అంటే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఈ యొక్క చిన్న చిన్నవి అన్నీ కూడా మీరు పాటించుకోండి. ఈ శ్రావణ మాసం అంతా కూడా చక్కగా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండండి. అలానే కాకుండా ప్రతినిత్యం దీపారాధన చేయటం, లక్ష్మీ ఆరాధన చేస్తే అమ్మవారు మనకు కావలసినంత అనుగ్రహం ఇచ్చి మనకు ఉండే ఇబ్బందినంతా కూడా తీర్చేస్తుందని మనకు పండితులు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఆచరించేసి ఫలితం పొందండి. మీకు వీలుండే వస్తువులు ఖచ్చితంగా ఈ ఆషాఢ మాసంలో అంటే సారీ అండి, ఈ శ్రావణ మాసంలో ఇంటికి తెచ్చుకోండి.